హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారికి శనీశ్వరుడు వక్రించబోతున్న ఫలితం గురించి మనం తెలుసుకోబోతున్నాము. శనీశ్వరుడు ఎప్పుడు వక్రించబోతున్నాడు అంటే రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడవ రోజు శనీశ్వరుడు వక్రస్థితిని పొందుతున్నాడు. వక్రస్థితి అంటే ప్రస్తుతం మీనరాశిలోనే శనీశ్వరుడు వెనక్కి వస్తున్నట్టుగా ఒక భ్రమ అనేది క్రియేట్ అవుతుంది. ఉదాహరణకి మన భూమి అనేది తిరుగుతూ ఉన్నప్పుడు శనీశ్వరుడిని దాటుతుంది. శనీశ్వర గ్రహము అంటే సర్టాన్. అండ్ సర్టాన్ అనేది మనకి కొంచెం వెనక్కి వెళ్తుంది, వెనక్కి వెళ్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. కానీ యాక్చువల్గా భూమి అనేది ముందుగా వెళ్ళింది, కానీ సాటర్న్ కాదు, శనీశ్వరుడు కాదు. ఉదాహరణకి మనం బస్సులో వెళ్తున్నామంటే బస్సులో వెళ్తున్నప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఎన్నో షాప్స్ ఉంటాయి, ఎన్నో చెట్లు ఉంటాయి, అవంతా వెనక్కి పోతున్నట్టుగా మనకు కనిపిస్తుంది అన్నమాట. అంటే మనం భ్రమిస్తాం అలాగా, కానీ అది యాక్చువల్గా అది వెనక్కి పోలేదు, మనం ముందు వెళ్తున్నాం. సో వక్రస్థితి అంటే ఏంటంటే ఇలాగా ఒక వెనక్కి వస్తున్నట్టుగా ఒక రెట్రోగ్రేషన్ అనేది జరుగుతుంది. దీనికి ఒక ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇది భ్రమ అయినప్పటికీ అలా అనిపిస్తుంది కానీ అది నిజం కాదు అని చెప్పినప్పటికీ దీనికి ఫలితం అనేది ఉంటుంది. దీనికి మంచి ఫలితాలు ఉంటాయి అన్నమాట. అది ఏంటనేది మనం డీటెయిల్గా తెలుసుకోబోతున్నాము. కాబట్టి ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మేషరాశి వారికి ఈ రెట్రోగ్రేషన్ ఫలితము ఇప్పుడు ప్రస్తుతమైతే ఏల్నాటి శని ప్రభావం అనేది జరుగుతూ ఉంది. ఏల్నాటి శని ప్రభావం అనేది మీ యొక్క వ్యయస్థానంలో ఉంది కాబట్టి ఎక్కువగా శ్రమలు ఎక్కువగా ఉంటాయి. ఏది కూడా తొందరగా జరగదు, ఏ పని కూడా కొంచెం ఆలస్యం జరుగుతుంది. ప్రతి ఒక్క విషయము డిలే అవుతూ ఉంటాయి అన్నమాట. తిరగాల్సి ఉంటుంది, ఎక్కువగా శ్రమ పడాల్సి ఉంటుంది. ఏదో ఒక విధంగా కొంతమంది బయటికి బయట పనులు ఏం పెద్దగా చేయనప్పటికీ మానసికంగా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు, శ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మీరు ఏ వర్క్లో అయితే ఉన్నారో దానికి తగ్గట్టుగా శ్రమలు అనేది ఉంటాయి. సో ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు. అది వ్యయస్థానంలో ఉన్న శనీశ్వరుడి యొక్క ప్రభావము మీకు అర్థమై ఉంటుంది అనుకుంటాను. ఇప్పుడు శనీశ్వరుడు వ్యయస్థానంలో వక్రించాడు. వక్రించాడు అంటే ఇక మీదట మీకు ఎలాంటి ఫలితం అనేది ఉంటుంది, ఇది ఎన్ని రోజులు మీకు వక్రించి ఉంటాడు అంటే శనీశ్వరుడు వక్రిస్తే ఒక మ్యాక్సిమం ఒక ఫోర్ అండ్ హాఫ్ మంత్ అనేది మీకు వక్రిస్తాడు. ఇప్పుడు జూలై పదమూడు అంటే నవంబర్ ఇరవై ఎనిమిది వరకు శనీశ్వరుడు వక్రించి ఉంటాడు. అంటే నూట ముప్పై ఎనిమిది రోజులు. ఈ నూట ముప్పై ఎనిమిది రోజులు మీకు వచ్చేసి శనీశ్వరుడు వక్రించి ఉండటం వల్ల ఎటువంటి ఫలితం ఉంటుంది అంటే, ముందుగా ప్రతి ఒక్క విషయము మీరు ఇంతకు ముందు ఏదైనా ఒక విషయం చేద్దామని మీరు నిర్ణయించి ఉంటారు, అది చేయలేకపోయి ఉండొచ్చు, ప్రతిదీ ఆలస్యం అవుతూ ఉండవచ్చు. ఆలస్యం అనేది మీకు ఉంటుంది. అయితే ఆ వర్క్ మీరు చేయాలనుకుంటే అది మళ్ళీ మీరు చేయడానికి ఒక అవకాశం అనేది ఉంది. నిలిచిపోయిన పనులు, నెరవేరని విషయాలు ఉంటాయి కదా, అవి మీకు జరగడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా వృత్తి ఉద్యోగము, ధన ఆదాయము, ఈ విషయాల్లో మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే శనీశ్వరుడు మీకు దశమాధిపతి, లాభాధిపతి. సో దశమ లాభము, వృత్తి ఉద్యోగము, ఆర్థికము, ఇందులో కొంచెం మంచి అభివృద్ధి. మీరు ఇన్ని రోజులుగా మీరు ఎదురు చూస్తున్న విషయాలు ఆర్థికంగా మంచి ఎదుగుదలను మీరు ఎదురు చూసి ఉండొచ్చు. సో ఆ విషయాలన్నీ కూడా మీకు సహకరిస్తుంది శనీశ్వరుడి యొక్క గోచారము. ఇది వక్రించిన సమయంలో మీకు చాలా వరకు ఫేవరబుల్గా ఉంటుంది. మీకు వ్యయస్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు కాబట్టి కొంచెం ఫారిన్ రిలేటెడ్గా వెళ్ళడానికి, ఇన్ని రోజులుగా డిలేగా మీకు ఏదైనా వీసా కోసం అప్లై చేసిన వారు వీసా దొరకకుండా పోవటము, ఆలస్యం అవటం, ఇవంతా కొంచెం తగ్గుతాయి అన్నమాట. మీకు అనుకున్నది నెరవేరుతాయి. సో ట్రావెల్ రిలేటెడ్గా అబ్రాడ్ కంట్రీస్కి వెళ్ళాలని ప్రయత్నించే వాళ్ళు, వీసా అప్లై చేయడానికి, వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధికి ఇప్పుడు మంచి సమయము. మంచిగా సద్వినియోగం చేసుకొని మీ యొక్క హార్డ్ వర్క్కి తగిన ఫలితం అనేది ఉంటుంది. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉంటుంది ఫలితం అనేది, ఎప్పుడు కూడా కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడు శనీశ్వరుడు స్లోగా రిజల్ట్స్ ఇస్తూ ఉంటాడు కదా, ఇప్పుడు మీకు కొంచెం వేగంగా జరుగుతుంది. అయితే ఎప్పటిలాగే అన్ని వీడియోస్లో నేను చెప్తూ ఉంటాను, మీ యొక్క జన్మ జాతకంలోని గ్రహస్థితులు అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి. మీ యొక్క జన్మ జాతకంలో శనీశ్వరుడి యొక్క స్థితి ఏమిటి, మీ యొక్క జన్మ జాతకంలో శనీశ్వరుడు ఎక్కడ ఉన్నాడు, ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీకు జరుగుతున్న మహర్దశ ఏమిటి, అందులో జరిగే భుక్తులు భుక్తులు అనేది మనకు చేంజ్ అవుతాయి అన్నమాట. భుక్తులు మనం చూడాలి. అలానే గోచార గ్రహస్థితి, శనీశ్వరుడి యొక్క గోచారము ఎక్కడ ఉంది, మీ యొక్క జన్మరాశికి ఎలా ఉంది, మీ యొక్క జన్మ లగ్నానికి ఎలా ఉంది, ఇవంతా మనం టాలీ చేస్తే గానీ ఎగ్జాక్ట్ ఫలితం మీరు తెలుసుకోలేరు. ఇది వచ్చేసి జనరల్గా చెప్పే ఫలితము, కొంతవరకు మీకు మ్యాచ్ అవుతుంది. మీరు నా దగ్గర కన్సల్టేషన్ తీసుకోవాలంటే మీరు డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, మీరు ఈజీగా కాంటాక్ట్ చేయవచ్చు. లింక్ క్లిక్ చేసినట్టయితే వాట్సాప్ మీకు ఓపెన్ అవుతుంది. మీ యొక్క సందేహాన్ని మీరు తెలియజేయవచ్చు. నా యొక్క ఫీజు వచ్చేసి థౌజండ్ రూపీస్. ఇంట్రెస్ట్ ఉన్నవారు నా దగ్గర కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.